సార్.
ఆ, ఏ ప్రాబ్లంతో వచ్చావు అసలు?
నాకు ఈ కీళ్ళ నొప్పులు సార్. ఇవన్నీ వాపులు.
ఉమ్.
ఇవన్నీ వాపులు. ఇప్పుడు వాపులు మొ ఆ!
కీళ్ళవాతంలో వచ్చావు.
ఆ!
మరి ఇక్కడికి రాకముందు నువ్వు రెండో నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో వచ్చావు.
ఆ! ఫ్రీ క్యాంప్ అంటే వచ్చాను సార్.
ఇక్కడ ఫ్రీ క్యాంప్ పెట్టినప్పుడు వచ్చావా?
వచ్చాను.
అంతకుముందు మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది నీ ప్రాబ్లం ఇది?
Seven years sir.
ఏడు నుంచి ఏడు సంవత్సరాలు అయింది.
ఆ!
ఈ ఏడు సంవత్సరాల నుంచి మరి ఎక్కడైనా చూయించుకున్నావా?
బాబ్ హైదరాబాద్‌లో టూ ఇయర్స్, ఖమ్మంలో త్రీ ఇయర్స్.
ఉమ్. ఉమ్.
అయితే చండ్రుగొండలో హోమియోపతి అనంటే యాభై రూపాయల కంటే తగ్గితే బాగుండని పోయినా.
అవును.
త్రీ మంత్స్ తగ్గలే.
ఉమ్.
కోదాడ పోయినా సార్.
ఉమ్.
అక్కడ ఒక టూ మంత్స్.
ఉమ్.
అయితే ఇక్కడ మా గుడికెళ్తే వినాయకుడి టెంపుల్ దగ్గర ఒక అమ్మ చెప్తే తర్వాత ఇక్కడికొచ్చాను సార్.
ఉమ్.
వస్తే ఒక రోజు వస్తే మీ హాస్పిటల్‌లో ఉంటారు కదా!
ఫ్రీ క్యాంప్ పెట్టినట్టున్నావు ఆ రోజు.
ఆ! ఆ!
ఉమ్.
చెప్పారు పలానా రోజు ఫ్రీ క్యాంప్ ఉంది అని చెప్పారు.
ఉమ్.
ఫ్రీ క్యాంప్ కదా అని వచ్చాను సార్. వస్తే చెప్పారు. సార్ ఇది మసాజ్ అని చెప్పారు.
ఉమ్.
మసాజ్ ఆ!
కీళ్ళవాతం చూస్తామమ్మా అని చెప్పామా ఆ రోజు?
ఆ! ఏళ్ళు ఏళ్ళు ఇట్లా వస్తాయని.
ఆ రోజు కీళ్ళవాతం గురించి నువ్వు నా దగ్గర చూయించుకోవడానికి వచ్చిన రోజు ఎలా ఉన్నావు ఆ రోజు నువ్వు?
అసలు నడవటానికి మనిషిలాగా లేను.
ఉమ్.
మొఖం అంత ఇంతలా వాపు, చేతులు ఇంతలావు, ఏళ్ళు ఇంతలావు, ఇట్లా పిల్లపిల్ల రాలే చెయ్యి.
ఉమ్. ఉమ్. ఆ రోజు ఏడ్చినట్టున్నావు నాకు తెలిసి పాపం.
ఏడ్చాను. మస్తు ఏడ్చాను సార్. ఇప్పుడు నవ్వుతున్నాను.
ఆ. <laughs> ఈ- అవును.
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు ఈ రెండో నెల నుంచి వాడాము, పంచకర్మ అనే ట్రీట్మెంట్ చేసాము, ఒక పద్నాలుగు రోజులు చేసాము.
హ్మ్. చేసి హ్మ్.
చేసిన తర్వాత నుంచి ముందు దానికి ఇప్పుడు దానికి మార్పు ఉందా?
ఆ! చాలా చాలా మార్పుంది సార్.
ఇప్పుడు నీ పనులు నువ్వు చేసుకోగలుగుతున్నావా?
నా పని నేను చేసుకుంటున్నాను. బరువు కూడా మోస్తున్నాను. షాప్‌లో ప మాది షాపు.
ఆ.
షాప్‌లో పని కూడా చేసుకుంటున్నాను.
ముందుట్లో అసలు ఈ పనులు చేసేదానివా?
చేసేదాన్ని కాదు సార్.
బాటిల్ పెయిన్ కిల్లర్స్ వేసుకునేది,
పెయిన్ కిల్లర్స్ ఏసుకునేది. చేసేదాన్ని కానీ పెయిన్ కిల్లర్స్ ఏసుకునేది.
వేసుకొని ఆ రోజుకు ఆ రోజు అంతే.
హ్మ్. మళ్ళీ నెక్స్ట్ రోజు పని చేసుకోవడానికి పెయిన్ కిల్లర్ వేసుకునేది.
మళ్ళీ ఒక వాటర్ బాటిల్ కూడా తీయలేవు కదా, ఎందుకంటే బరువుతో, అంటే
ఆ! తీయ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కేజెస్ బరువు బస్ బస్తా మోస్తున్నా.
బియ్యం బస్తా తీస్తున్నావు. సో సంతోషం.
హ్మ్.
ఈ మందులు వాడుతున్నప్పుడు ఏమన్నా నీకు సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి ఏమన్నా?
ఏమీ లేవు సార్. అన్నీ మంచిగున్నాయి.
చాలామంది బయట ఉన్న ఆ, మాట ఏంటంటే ఆయుర్వేదిక్ మందులు వేడి చేస్తాయి, ఆయుర్వేదిక్ మందులు లేటుగా పనిచేస్తాయి, ఆయుర్వేదిక్ మందులు సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని.
హ్మ్.
ఇవేమన్నా మీకు వచ్చినాయా?
లావయితరని కూడా చెప్తున్నారు సార్. నాకు అలాంటిది ఏమీ లేదు. మంచిగానే ఉన్నాను నేను.
నీకు సైడ్ ఎఫెక్ట్ రాలేదు, హీట్ చేసిందా?
హ్మ్.
హీట్ చేయలేదు.
ఏ లేదు.
మరి లావయ్యావా?
లేదు సార్.
ఎందుకంటే ఇవన్నీ బయట ఉన్న అపోహలు మాత్రమే.
అవును.
ఎందుకు నీతో చెప్పిస్తున్నా అంటే నువ్వు ఇప్పుడు నాలుగు నుంచి ఐదు నెలల నుంచి వాడుకుంటున్నావు.
హ్మ్.
ఏదైనా కావాలంటే ఈ టైంలోనే కావాలి, కానీ నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీకున్న ఇబ్బంది తగ్గిపోయిందా ఇప్పుడు?
హ్మ్. ఇబ్బంది లేదు. తగ్గిపోయింది సార్. ఇంగ్లీష్ మెన్ మ మెడిసిన్ వాడినప్పుడు నాకు కిడ్నీలు ఖరాబ్ అయితాయని భయమేసేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ మెడిసిన్ వాడుతుంటే నాకు ఏ భయము లేదు సార్. హ్యాపీగా ఏసుకుంటున్నాను. హ్యాపీగా తింటున్నాను. నా పని నేను చేసుకున్నాను. పత్యం చేస్తున్నాను.
సంతోషం. మెయిన్ అది పథ్యం చేస్తే మందులు పనిచేసేది ఒక అరవై పర్సెంట్ అనుకోండి, మీ పథ్యం ఇంకో నలభై పర్సెంట్ అంటే వంద శాతం నీ జబ్బు తగ్గిపోయినట్టే.
హ్మ్. అదే.
సరేనా?
తగ్గిపోయింది సార్.
జాగ్రత్తగా చెప్పినంత వరకు వాడుకొని బంద్ చేద్దు. సరేనా? Thank you అమ్మా.
సరే సార్.
ఇలా చెప్ సంతోషం.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
ఇలా నువ్వు చెప్పడం కూడా, మిమ్మల్ని అడగగానే చెప్పడం కూడా చాలా మంచిది. ఎందుకంటే నీలాంటి పేషెంట్లు చాలా మంది బాధపడుతున్నారు.
నాకు ఇంకొక పునర్జన్మ ఇచ్చిన డాక్టర్ గారు మీరు.
అయ్యో
అమ్మ నాన్న ఒక జన్మ ఇచ్చారు. భర్త చేసుకొని ఆ, భర్త నన్ను చేసుకుని ఒక జన్మ ఇచ్చారు, మీరు ఇంకో జన్మ ఇచ్చారు సార్.
నువ్వు బాధపడ్డావమ్మా, అందు అందువల్ల ఇంత సంతోషంగా ఫీల్ అవుతున్నావు. ఉమ్. సంతోషం, సంతోషమ్మా. ఎందుకు ఇంత అడుగుతున్నా అంటే ఇవన్నీ మేము ఒక పేషెంట్ కీళ్ళవాతంతో ఉండి ఒక పది పది నువ్వు ఏడు సంవత్సరాలు తిరిగావు బయటకి, ఇలానే పది పదిహేను సంవత్సరాలు తిరిగేటోళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళకి ఎటువంటి పూర్తి మీన్స్ వైద్యం అందక, సరే అలోపతిక్లో ఉందంటే ఉంది, అంటే తాత్కాలిక ఉపశమనం ఉంది, కానీ పర్మనెంట్ ఉపశమనం వాళ్ళే లేదని చెప్తారు.
అవును సార్. అవును.
ఇలానే
అవును, ఇంగ్లీష్ మెడిసిన్లో పర్మనెంట్ ఉప ఉపశమనం లేదు, జీవితాంతం మందులు వాడాలని చెప్పారు సార్.
డాక్టర్లే చెప్తారు, ఉన్న విషయం చెప్తున్నారు, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు కాదు.
అవును.
కానీ మన దాంట్లో పర్మనెంట్ ఆయుర్వేదంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్ లేకుండా పర్మనెంట్గా ఈ కీళ్ళవాతం, ఆమవాతం అంటారు ఆయుర్వేదంలో, దీన్ని పూర్తి తగ్గిస్తాం అనమాట. సరేనా? మీలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇది ఉపయోగపడాలని మీతో చెప్పిస్తున్నాం. Thank you అమ్మా.
నా చెయ్యి పిరికిళ్ళకు కూడా వస్తుంది సార్. ఇంతకుముందు ఇలా రాలేదు, రాలేదు, అస్సలు రాలేదు.
రాలేదుగా, అసలు రాలేదు.
ఎంత ట్రై చేసినా ఇట్లా ఇట్లా ఉండేది, ఇప్పుడు పిరికిళ్ళ కూడా వస్తుంది.
ఒకరోజు పాపం బయట ఏడుస్తున్న నాకు నాకు బాధ అనిపించింది. ఆ రోజు కూడా చూశాను నేను. ఆ, బాగా మీ పాపం రాజేష్ మీ
మస్తు ఏడ్చాను సార్. ఇప్పుడు నా కష్టాలు తలుచుకొని ఏడుస్తున్నాను.
ఇంకా మర్చిపోవాలి, ఇంకంతే సంతోషంగా ఉండాలి.
ఆ కష్టాలు పోయి ఇప్పుడు సంతోషంగా ఉన్నాను.
ఈ కష్టాలు ఏమి ఉండద్దు, ఇంకా కష్టాలు.